దేశంలో శ్రీకృష్ణుడి ఆలయాలకు కొదవే లేదు. దక్షిణాది కంటే ఉత్తరాదినే కృష్ణ మందిరాలు ఎక్కువగా ఉంటాయి. కృష్ణ మందిరం అంటే టక్కున గుర్తుకొచ్చేది ఉత్తరప్రదేశ్లోని ఆలయాలే. అయితే మిగతా దేవాలయాల సంగతి ఎలా ఉన్నా ఝాన్సీలోని కృష్ణ మందిరం వేరుగా ఉంటుంది. సాధారణంగా శ్రీకృష్ణ దేవాలయాల్లో కన్నయ్యతో పాటు రాధాదేవి విగ్రహం ఉంటుంది. శ్రీకృష్ణుడి ప్రేయసి రాధ. ఆయన్ను ఎంతగానో ప్రేమించింది, ఆరాధించింది, అభిమానించింది. రాధ శ్రీకృష్ణుడి మానసిక రూపంగా పెద్దలు చెప్తారు. అయితే ఝాన్సీలోని కృష్ణ మందిరానికి ఓ విశిష్టత ఉంది. అదేమంటే ఇక్కడ రాధాకృష్ణులతో పాటు ఆయన భార్య రుక్మిణీదేవి విగ్రహం కూడా ఉంటుంది. కృష్ణుడికి ఇరువైపులా రాధ రుక్మిణీలు ఉంటారు. ప్రతి ఏడాది పెద్ద సంఖ్యలో భక్తులు ఈ స్వామిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. మార్గశిర మాసంలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మార్గశిర కృష్ణపక్ష అష్టమి రోజున భక్తులు ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. దేశంలో ఇలాంటి ఆలయం మరొకటి లేదని పండితులు చెప్తూ ఉంటారు. ఈ ఆలయం ఝాన్సీలోని బడా బజార్లో ఉంది. దీనినే మురళీ మనోహర ఆలయం అని పిలుస్తారు. ఒక్క మన దేశం నుంచే కాదు, విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో కృష్ణ భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఆలయానికి దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉందని అంటారు. ఝాన్సీని పరిపాలించే లక్ష్మీబాయి కూడా ఈ ఆలయాన్ని సందర్శించేవారని, అక్కడ పూజలు నిర్వహించిన తరువాతే రోజువారీ కార్యక్రమాలు మొదలుపెట్టేవారని అంటారు. ఈ ఆలయాన్ని పదిహేడు వందల ఎనభైలో ఝాన్సీ లక్ష్మీబాయి అత్తగారైన సక్కుబాయి నిర్మించారని చరిత్రకారులు చెప్తున్నారు. పద్దెనిమిది వందల నలభై రెండు నుంచి లక్ష్మీబాయి ఈ ఆలయ బాధ్యతలు చూసుకున్నారు. భక్తికి మాత్రమే కాకుండా ప్రేమకు చిహ్నంగా కూడా పూజిస్తారు. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన భార్య రుక్మిణీదేవి. అదేవిధంగా కన్నయ్య మనసంతా నిండి ఉండేది రాధనే. అందుకే ప్రేమకు చిహ్నమైన రాధను, ఇష్టమైన భార్యను ఈ దేవాలయంలో ప్రతిష్ఠించారని భక్తులు చెప్తూ ఉంటారు. ఇక్కడ రుక్మిణి అష్టమి వేడుకలను చూసి తీరాల్సిందే అబ్బా. ఆ రోజున ప్రత్యేకమైన కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు చేస్తారు. స్వామిని అమ్మవార్లను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో ఆలయానికి వస్తారు. రాజకీయ నాయకులకు లక్కీ దేవాలయంగా కూడా ఈ ఆలయం పేరుగాంచింది. ఈ ఆలయంలో స్వామిని మనస్ఫూర్తిగా నమ్మి అర్చిస్తే తప్పకుండా కోరికలు నెరవేరుతాయని ఓ నమ్మకం. ఎన్నికలకు ముందు నాయకులు ఆలయాన్ని సందర్శించి పూజలు చేస్తూ ఉంటారు కూడా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.